ఇంట్లో చాలా డిమాండ్ ఉన్నాయి. ఇప్పుడు మా దగ్గర లిమిటెడ్ స్టాక్ ఉంది. ఫాస్ట్ ఆర్డర్ కన్ఫర్మ్ చేయండి. మిస్ప్రింట్ చీరలు ఉన్నది, లైట్ మిస్ప్రింట్ చీరలు చూడండి, కలర్ ఎంత బాగున్నాయి. ఓన్లీ ఫ్లోరల్ డిజైన్స్ వస్తాయి, మాక్సిమం 99% ఫ్లోరల్ డిజైనర్ పీసెస్లో మిస్ప్రింట్ చీరలు వచ్చినాయి మా దగ్గర ఇప్పుడు. Only 280 rupees. Loose pieces ఏం రాదు, ఓన్లీ బండల్ బండల్ కావాలంటే కాల్ చేయండి. 25 చీరల్లో బండల్ బండల్ తీసుకునే చేయాలి, లూజ్ ఏం రాదు. 10 చీరలు 15 చీరలకి ఏం కాల్ చేయలేదు. ఓన్లీ సాఫ్ట్ క్వాలిటీ, మెత్తడిగా క్వాలిటీ ఉన్నది. ఒరిజినల్ సిద్ధాంత్ బ్రాండ్ ఉన్నది, సూపర్గా క్వాలిటీ ఉన్నాయి. కలర్ కాంబినేషన్ చూడండి, ఇది ప్యూర్ లెనిన్ క్వాలిటీ ఉన్నది. ప్రైస్ చాలా తక్కువ, ఓన్లీ బండల్ సెలెక్షన్ ఆప్షన్ ఉన్నది. 25 చీరల్లో బండల్ వస్తాయి, బండల్ బండల్ తీసుకుని చేయాలి. ఓన్లీ 260 రూపీస్. ఒరిజినల్ సిద్ధాంత్లో లెనిన్ కాటన్ ఉన్నది. Welcome back to our channel Zain Sarees and Suits. ఇప్పుడు ఇది వచ్చేసి linen cotton, soft linen cotton Siddhant బ్రాండ్లో ఉన్నది. మిస్ప్రింట్ చీరలు ఉన్నాయి, చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయి. చూడండి ఎట్లా సిద్ధాంత్ బ్రాండ్లో సింబల్ వస్తే మొత్తం చీరలకి. ఒరిజినల్ సిద్ధాంత్ బ్రాండ్లో స్టాక్ ఉన్నది, లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి. ఇప్పుడు న్యూ స్టాక్ ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయి చీరలు, చాలా మెత్తడిగా క్వాలిటీ వస్తుంది, మెత్తడిగా క్లాత్ వస్తుంది సిద్ధాంత్లో. ప్రైస్ చాలా తక్కువ ఉన్నాయి, ఓన్లీ 260 రూపీస్ చీరలు ఉన్నాయి. మిస్ప్రింట్ చీరలు ఓన్లీ 260 రూపీస్. ఒరిజినల్ సిద్ధాంత్లో లెనిన్ కాటన్ ఉన్నది. లెనిన్ కాటన్లో సిద్ధాంత్ బ్రాండ్లో చీరలు ఉన్నాయి. ఓన్లీ హోల్సేల్లో వీడియో అనేది. హోల్సేల్ కావాలంటే వీడియో చూడండి. హోల్సేల్ కావాలంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. హోల్సేల్ కావాలి అంటే కాల్ చేయండి. లూజ్ పీసెస్కి ఏం కాల్ చేయలేదు. చూడండి, ఇది జాకెట్ వస్తే ఇట్లా 25 చీరలు మినిమం తీసుకుని చేయాలి. లూజ్ పీసెస్ ఏం రాదు. లూజ్ పీసెస్ కావాలంటే ఏం కాల్ చేయలేదు. ఇట్లా బార్డర్స్ వస్తే మొత్తం కంప్లీట్ డిఫరెంట్ డిఫరెంట్గా బార్డర్స్ వస్తాయి. ఫ్యాన్సీ ఫ్యాన్సీ బార్డర్స్ ఉన్నాయి. మొత్తం కొన్ని చీరలు ఓపెన్ చేయని చూపిస్తా ఎట్లా వస్తాయి. ప్యూర్ లెనిన్ క్వాలిటీ ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయి చీరలు చూడండి. ఇది పళ్ళు ఉన్నాయి. మొత్తం చీరలకి కొంగు, బ్లౌజ్, జాకెట్ కంపల్సరీ వస్తాయి. 630 కట్ ఉన్నాయి మొత్తం చీరలకి, కంప్లీట్ చీరలకి సిద్ధాంత్ బ్రాండ్ లోగో వస్తాయి. పళ్ళు దగ్గర, జాకెట్ దగ్గర, బ్లౌజ్ దగ్గర సిద్ధాంత్ బ్రాండ్లో లోగో కంపల్సరీ వస్తాయి. మొత్తం కొన్ని చీరలు ఓపెన్ చేయని చూపిస్తా ఎట్లాంటి చీరలు వస్తాయి. ఎట్లా కొంగు వస్తాయి. ఇది కంపల్సరీ మొత్తం చీరలకి కొంగు, జాకెట్, పళ్ళు కంపల్సరీ వస్తాయి. మొత్తం చీరల్లో కంప్లీట్ చీరల్లో సిద్ధాంత్ బ్రాండ్లో లోగో వస్తాయి. ఎట్లా లోగో వస్తే సిద్ధాంత్లో ఒరిజినల్ సిద్ధాంత్ ఉన్నాయి. 500 600లో చీరలు ఉన్నాయి ఫ్రెష్లో. మా దగ్గర హోల్సేల్ ఉన్నాయి కదా, మిస్ప్రింట్ ఉన్నాయి కదా, చాలా తక్కువ. ఓన్లీ 260 రూపీస్ చీరలు ఉన్నది. మినిమం 25 చీరలు తీసుకునే చేయాలి. లూజ్ పీసెస్ ఏం రాదు. 10 చీరలు 15 చీరలకి ఏం కాల్ చేయలేదు. ఓన్లీ హోల్సేల్ కావాలంటే కాల్ చేయండి. చూడండి, ఇది జాకెట్ కంపల్సరీ మొత్తం చీరలకి జాకెట్ వస్తాయి. ఇట్లా ఫ్యాన్సీ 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 బార్డర్స్ వస్తాయి. ఇట్లా మొత్తం డిఫరెంట్ డిఫరెంట్గా బార్డర్స్ వస్తాయి. ఇది డిఫరెంట్ బార్డర్, ఇది డిఫరెంట్ బార్డర్, మొత్తం క్వాలిటీ ఒకటి ఉన్నది. లెనిన్ కాటన్ వస్తాయి. సాఫ్ట్ మెత్తడ్గా క్వాలిటీ ఉన్నది. ఒరిజినల్ సిద్ధాంత్ బ్రాండ్లో ఉన్నది. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉన్నాయి. స్క్రీన్లో మెన్షన్ ఉన్నాయి మా కాంటాక్ట్ నెంబర్. ఈ నెంబర్కి వీడియో కాల్ చేయండి, బండల్ సెలెక్ట్ చేయండి. డిజైన్ సెలెక్షన్ ఏం రాదు, ఓన్లీ బండల్ సెలెక్షన్ ఆప్షన్ ఉన్నది. 25 చీరలు బండల్ వస్తాయి, బండల్ బండల్ తీసుకుని చేయాలి. ఓన్లీ హోల్సేల్లో వీడియో ఉన్నది. సింగిల్ పీసెస్, లూజ్ పీసెస్ ఏం కాల్ చేయలేదు. చూడండి, ఇది చాలా మెత్తడిగా క్వాలిటీ ఉన్నాయి, సూపర్గా క్వాలిటీ ఉన్నది. బ్రాండ్ ఐటమ్ ఉన్న సిద్ధాంత్ బ్రాండ్. ఇది జాకెట్, ఎట్లానే జాకెట్ వస్తాయి. ఇది కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగున్నది. ఎట్లానే కలర్ డిజైన్ చూడండి. ఇది కొంగు ఉన్నది, ఎట్లా బాగున్నాయి చూడండి. ఇది కలర్ కాంబినేషన్ లిమిటెడ్ స్టాక్ ఉన్నది. ఫాస్ట్ ఆర్డర్ కన్ఫర్మ్ చేయండి కావాలి అంటే. సూపర్గా క్వాలిటీ, మెత్తడ్గా క్వాలిటీ వస్తే చూడండి. ప్యూర్ లెనిన్ క్వాలిటీ ఉన్నది. ప్రైస్ చాలా తక్కువ, ఓన్లీ 260 రూపీస్ చీరలు ఉన్నది. Only 260 rupees. Jacket ఇట్లా జాకెట్ వస్తాయి, మొత్తం కంప్లీట్ చీరలకి జాకెట్ వస్తాయి. కలర్ కాంబినేషన్ సూపర్గా ఉన్నాయి మొత్తం. ఫ్యాన్సీ ఫ్యాన్సీ బార్డర్స్ వస్తాయి మొత్తం. ఇది క్యాట్లాగ్ చీరలు ఉన్నాయి. ఇది కంప్లీట్ క్యాట్లాగ్ చీరలు ఉన్నాయి. 500, 600, 650లో క్యాట్లాగ్స్ ఉన్నాయి. ఇది మొత్తం మా దగ్గర హోల్సేల్ ఉన్నాయి కదా, చాలా తక్కువ ఉన్నాయి. ఓన్లీ 260 రూపీస్ చీరలు ఉన్నాయి. ఇది సిద్ధాంత్ బ్రాండ్లో చూడండి ఎంత బాగున్నాయి చీరలు. ఇది జాకెట్ ఇది బార్డర్ చూడండి ఎంత బాగున్నాయి. ఇంకే సూపర్గా క్వాలిటీ ఉన్నాయి. కలర్ కాంబినేషన్ చూడండి. ఇది 25 చీరలు మినిమం తీసుకుని చేయాలి. లూజ్ పీసెస్ ఏం రాదు. చూడండి, ఇది పళ్ళు, ఇది కొంగు ఉన్నాయి చూడండి. ఇది కలర్ కాంబినేషన్ ఎంత బాగున్నాయి. ఎల్లో గ్రీన్ కలర్ కాంబినేషన్ చూడండి. ఇది పళ్ళు, అట్లా పళ్ళు వస్తే చూడండి. ఇది క్వాలిటీ కూడా చూడండి ఎంత బాగున్నాయి. సాఫ్ట్ క్వాలిటీ, మెత్తడిగా క్వాలిటీ ఉన్నది. ఒరిజినల్ సిద్ధాంత్ బ్రాండ్ ఉన్నది. బండల్ ఎట్లా వస్తాయి వీడియో లాస్ట్ వరకు చూడండి. బండల్ ఎట్లా వస్తాయి చూపిస్తా. ఇది జాకెట్ కలర్ కాంబినేషన్ సూపర్గా కలర్ కాంబినేషన్స్ ఉన్నది. ఎట్లానే డిజైన్స్ వస్తాయి మొత్తం డిఫరెంట్ డిఫరెంట్గా డిజైన్స్ వస్తాయి. ఇట్లా డిఫరెంట్ బార్డర్స్ మొత్తం డిఫరెంట్ కంప్లీట్ డిఫరెంట్ బార్డర్స్ వస్తాయి. 25 చీరలు మొత్తం మిక్స్ డిజైన్స్ వస్తాయి. మీరు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి మీకు బండల్లో. 25 చీరలు మొత్తం డిఫరెంట్గా వస్తాయి. చూడండి ఎట్లా బండల్స్ వస్తాయి. 25 చీరల్లో బండలు వస్తాయి. బండల్ బండల్ తీసుకుని చేయాలి. ఇది ప్యాక్ పార్సల్ ఉన్నాయి ఇప్పుడు మా దగ్గర, కంప్లీట్ ప్యాక్ పార్సల్ ఉన్నాయి. ఎట్లా బండల్ టు బండల్ తీసుకుని చేయాలి. 25 చీరల్లో బండలు వస్తాయి. ఓన్లీ హోల్సేల్లో వీడియో అని, హోల్సేల్ కావాలంటే కాల్ చేయండి. లూజ్ పీసెస్కి ఏం కాల్ చేయలేదు. ఇది వచ్చేసి లేజర్లో ప్యూర్ లేజర్ ఐటమ్ ఉన్నది. ప్యూర్ లేజర్ చీరలు ఉన్నది. న్యూ స్టాక్ ఉన్నది. మిస్ప్రింట్ చీరలు ఉన్నది. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎంత బాగున్నాయి. క్వాలిటీ కూడా సూపర్గా ఉన్నాయి. చూపిస్తా. మొత్తం చీరలు కంప్లీట్ చీరలకే బ్లౌజ్ కంప్లీట్ చీరలకే వస్తాయి. ఓన్లీ ఫ్లోరల్ ప్రింట్స్ వస్తాయి. మ్యాక్సిమం ఫ్లోరల్ ప్రింట్ వస్తాయి. ఇది ఫుల్ డిమాండ్ ఐటమ్ ఉన్నప్పుడు ఇది కస్టమర్స్లో ఫ్లోరల్ లేజర్ కావాలంటే ఎట్లా ఫ్లోరల్ డిజైన్స్ వస్తాయి. మొత్తం బార్డర్ లేకుంటే ఓన్లీ ఫ్లోరల్ డిజైన్స్ వస్తాయి. ఇది చాలా బాగున్నాయి చీరలు. 630, 6.5 మీటర్ కట్ వస్తాయి. ప్రైస్ చాలా తక్కువ ఉన్నాయి. ఓన్లీ 280 రూపీస్లో చీరలు ఉన్నాయి. ఇది బ్రాండ్ ఐటమ్ ఉన్నది. సూపర్గా ఐటమ్ ఉన్నది. ఒరిజినల్ జారా ఉన్నది. జారా లేజర్ కాపీ ఏం రాదు, ఒరిజినల్ ఉన్నది. ఒరిజినల్ జారా ఎట్లా వస్తాయి, ఇది వస్తాయి ఒరిజినల్ జారా. చూడండి ఎట్లా క్వాలిటీ ఎంత బాగున్నది. కొన్ని చీరలు ఓపెన్ చేయని చూపిస్తా. ఇది పళ్ళు ఉన్నది చూడండి. ఓన్లీ ఫ్లోరల్ డిజైన్స్ వస్తాయి. మొత్తం వీడియో కంప్లీట్ చూడండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎంత బాగున్నాయి. కొన్ని చీరలు శాంపుల్లో ఓపెన్ చేయనే చూపిస్తా చూడండి. ఇది కలర్ కాంబినేషన్ చూడండి. ఇది బ్లూ కలర్లో ఎంత బాగున్నాయి. సూపర్గా క్వాలిటీ ఉన్నది. ఇది జాకెట్ కంపల్సరీ, జాకెట్ కంప్లీట్ చీరలకే కంపల్సరీ జాకెట్ వస్తాయి. కలర్ కాంబినేషన్ చూడండి. ఫ్లోరల్లో బార్డర్ లేకుంటే ఓన్లీ ఫ్లోరల్ ప్రింట్లో చాలా డిమాండ్ ఉన్నాయి. ఇప్పుడు మా దగ్గర లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి. ఫాస్ట్ ఆర్డర్ కన్ఫర్మ్ చేయండి. మిస్ప్రింట్ చీరలు ఉన్నాయి. లైట్ మిస్ప్రింట్, కొన్ని చీరలకి లైట్ మిస్ప్రింట్ వస్తాయి. మొత్తం చీరలకే మిస్ప్రింట్ రాదు, కొన్ని చీరలకే వస్తాయి. లైట్ ఎట్లా లైన్ ఎట్లా వస్తాయి. ఈ చీరలు చూడండి ఎంత బాగున్నాయి. చూడండి ఇది పళ్ళు. కంప్లీట్ చీరకి పళ్ళు జాకెట్ కంపల్సరీ వస్తే ఇట్లా పళ్ళు ఉన్నది. క్వాలిటీ ఎంత బాగున్నాయి చూడండి. ఇది కొన్ని చీరలు ఓపెన్ చేయని చూపిస్తా చూడండి. ఇది 2 టోన్ ఉన్నాయి చూడండి. ఇది 2 టోన్ కంప్లీట్ చీరలు మిక్స్ వస్తే ఓన్లీ హోల్సేల్లో వీడియో అనేది. హోల్సేల్ కావాలంటే కాల్ చేయండి. 25 చీరల్లో బండలు వస్తాయి. బండల్ బండల్ తీసుకుని చేయాలి. ఇది జాకెట్ ఉన్నాయి చూడండి. ఇది బండల్ బండల్ తీసుకుని చేయాలి. లూజ్ ఏం రాదు. 10 చీరలు 15 చీరలకి ఏం కాల్ చేయలేదు. ఓన్లీ 25 చీరలు బండల్ కావాలంటే కాల్ చేయండి. బండల్ బండల్ వస్తాయి మా దగ్గర. ఇది ఓన్లీ హోల్సేల్లో వీడియో అనేది. ట్రాన్స్పోర్ట్ ఆల్ ఓవర్ ఇండియా అనేది, ఆల్ ఓవర్ ఇండియా అవైలబుల్ ఉన్న ట్రాన్స్పోర్ట్ మా దగ్గర. చూడండి ఇది కొంగు ఎంత బాగుంది చూడండి. కొంగు ఇది సూపర్గా క్వాలిటీ కూడా బాగున్నాయి, సూపర్ ఉన్నది. కొన్ని చీరలు ఓపెన్ చేయని శాంపుల్లో చూపిస్తా. ఈ డిజైన్ చూడండి. ఇది కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగున్నది. ఇది జాకెట్ ప్యూర్ లేజర్ ఉన్నది, సాఫ్ట్ మెత్తడ్గా క్వాలిటీ ఉన్నది, సూపర్ మెత్తడ్గా క్వాలిటీ. ఫ్రెష్లో చాలా ఎక్కువ ప్రైస్లో ఉన్నది. 400 ప్లస్లో చీరలు ఉన్నది. 450, 480 అట్లా డిజైన్స్ వస్తాయి. ఇది క్యాట్లాగ్. మా దగ్గర డిజైనర్ పీసెస్లో మిస్ప్రింట్ చీరలు వచ్చినాయి మా దగ్గర ఇప్పుడు. ఓన్లీ 280 రూపీస్ చీరలు ఉన్నాయి. ఇది సాఫ్ట్ మెత్తడ్గా క్వాలిటీ ఉన్నది. ఓన్లీ బుటిక్ టైప్ కస్టమర్ తీసుకుంటే ఇది చూడండి. ఇది పళ్ళు ఉన్నది, కొంగు ఎంత బాగున్నాయి చూడండి. ఇది వేరే చీరలు ఓపెన్ చేయని చూపిస్తా చూడండి. కలర్ కాంబినేషన్స్ ఎంత బాగున్నాయి చూడండి. ఇది మన మరూన్ కలర్ ఉన్నది చూడండి. ఇది పళ్ళు ఉన్నాయి, ఎంత బాగున్నాయి పళ్ళు చూడండి. ఇది కొంగు ఎంత బాగున్నాయి కొంగు. ఎట్లా జాకెట్ ఇది, ఎట్లా చీరలు ఉన్నాయి, జాకెట్ కూడా వస్తాయి చూడండి. ఎట్లా లైట్ ఎట్లా మిస్ప్రింట్ వస్తాయి కదా. మొత్తం చీరలకే రాదు, కొన్ని చీరలకే వస్తాయి. ప్రింట్లో కొన్ని చీరలు లైట్ ఎట్లా లైన్ వస్తాయి. కంప్లీట్ మిస్ప్రింట్ ఏం రాదు. ఎంత బాగున్నాయి చూడండి. ఇది జాకెట్ ఉన్నది, ఎట్లా జాకెట్ ఉన్నాయి, కాంట్రాస్ట్లో జాకెట్ వచ్చినాయి. ఇప్పుడు వేరే చీరలు ఓపెన్ చేయని చూపిస్తాం. ఇది చూడండి, ఇది లైట్ కలర్ కాంబినేషన్. మ్యాక్సిమం ఎక్కువ చీరలు డార్క్ కలర్ కాంబినేషన్ వస్తాయి, కొన్ని చీరలు లైట్ ఉన్నది. ఒక చీరలు ఓపెన్ చేయని చూపిస్తే లైట్ వస్తాయి కదా, ఎట్లా వస్తాయి. ఇది జాకెట్ ఉన్నాయి చూడండి. ఇది ఎట్లా జాకెట్ చూడండి. ఇది కలర్ కాంబినేషన్స్ ఎంత బాగున్నాయి. మొత్తం ఇది కంప్లీట్ క్యాటలాగ్ డిజైనర్ చీరలు ఉన్నాయి. ఇది బుటిక్ టైప్ కస్టమర్ తీసుకుంటే ఇది ఎట్లా డిజైన్స్ ఉన్నాయి. ఇది ఎక్కువ ప్రైస్లో చీరలు ఉన్నాయి. ఇది ఫ్రెష్లో మా దగ్గర చాలా తక్కువ మిస్ప్రింట్ ఉన్నాయి కదా, చాలా తక్కువ. మ్యాక్సిమం చీరలు ఇట్లా ఫ్రెష్ వస్తాయి చూడండి. ఈ చీరలు ఫ్రెష్ ఉన్నాయి, ఇట్లా మ్యాక్సిమం చీరలు ఫ్రెష్ వస్తాయి. ఇది ప్రైస్ చాలా తక్కువ మా దగ్గర, ఓన్లీ 280 రూపీస్. ఈ కలర్ కాంబినేషన్ చూడండి. ఇది ఎంత రేర్ కలర్ ఉన్నాయి. ఇది రేర్ కలర్ కాంబినేషన్ ఉన్నది. ఇది జాకెట్ చూడండి, జాకెట్కి ఇట్లా సెల్ఫ్ డిజైన్ వస్తాయి. ఇది సెల్ఫ్ డిజైన్ ఉన్నాయి. ఎంత బాగున్నాయి చీరలు చూడండి. కలర్ ఎంత బాగున్నాయి. ఓన్లీ ఫ్లోరల్ డిజైన్స్ వస్తాయి. మ్యాక్సిమం 99% ఫ్లోరల్ డిజైన్స్ వస్తాయి. ఇది బార్డర్ లేకుంటే ఫ్లోరల్ డిజైన్లో చాలా డిమాండ్ ఉంది మా దగ్గర. చాలా కస్టమర్ అడుగుతా ఇట్లా చీరలు కావాలంటే చూడండి. ఇది కొంగు ఉంది, సూపర్ క్వాలిటీ ఉంది చూడండి. ఇది మెత్తడిగా క్వాలిటీలో డిజైన్స్ చాలా ఎక్కువ, చాలా డిజైన్స్ ఉన్నాయి. 25 చీరలు మొత్తం వేరే వేరే డిజైన్స్ వస్తాయి బండల్లో. ఈ కాంబినేషన్ చూడండి. ఇది సూపర్గా కాంబినేషన్స్ ఉన్నాయి మా దగ్గర. మొత్తం ఇది క్యాట్లాగ్ పీసెస్ ఉన్నాయి.
ఇది జాకెట్ ఎట్లా చీరలు ఎట్లా వస్తాయి. లూజ్ పీసెస్ ఏం రాదు, ఓన్లీ బండల్ బండల్ కావాలంటే కాల్ చేయండి. 25 చీరల్లో బండల్ వస్తాయి. బండల్ బండల్ కావాలంటే కాల్ చేయండి. ఓన్లీ హోల్సేల్ ఉన్నాయి మా దగ్గర. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉన్నాయి. డిజైన్ సెలెక్షన్ లేకుంటే ఓన్లీ బండల్ సెలెక్షన్ అవైలబుల్ ఉన్నాయి మా దగ్గర. బండల్ ఎట్లా వస్తే చూపిస్తా. ఇట్లా బండల్స్ వస్తాయి మొత్తం 25 25 చీరల్లో బండల్స్ వస్తాయి. బండల్ బండల్ తీసుకుని చేయాలి. ఇట్లా కవర్ ప్యాకింగ్లో వస్తాయి. సూపర్గా క్వాలిటీ ఉన్నాయి. ఇది బ్రాండ్ ఐటమ్ ఉన్నాయి. ఇది లీసా బ్రాండ్ ఉన్నాయి. ఓన్లీ హోల్సేల్ కావాలంటే కాల్ చేయండి. లూజ్ పీసెస్కి ఏం కాల్ చేయలేదు. సిఓడి ఏం రాదు. ఫస్ట్ పేమెంట్ చేయాలి. మా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.